గొప్ప దేవుడు తండ్రి యేసయ్య. పగలు మేఘస్తంభంగా ఉండి రాత్రి అగ్ని స్తంభంగా ఉండి నీ జనులను నడిపించిన గొప్ప దేవుడు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఆయా నీ చిత్తమైతే ప్రభువా మరి ఒక శుక్రవారాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. ఇదిగో ప్రభువా, మా ప్రార్థనలు విని మాకు సహాయం చేసే గొప్ప దేవుడు నాయన నీవు.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీ కృప లేకుండా, నీ దయ లేకుండా, నీ తోడు నీడ లేకుండా మేము ఈ లోకంలో ఏమాత్రం బ్రతకలేము తండ్రి.
అవును తండ్రి.
నీ నామం ధరించిన మేము గొప్ప ధన్యులం ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి.
అవును తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఇదిగో ప్రభువా, అన్ని జనులైనా నిన్ను నమ్ముకుని ప్రభువా, నీ మీద ఆనుకుని ప్రభువా ఉన్నటువంటి ఆ ఇద్దరు బిడ్డలు నాయన, అదిగో చిన్న బిడ్డ నీవు అనుగ్రహించిన బిడ్డ నాయన ప్రభుకుమార్ నాయన అనారోగ్యాన్ని పోగొట్టండి, జ్వరాన్ని తగ్గించండి తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, అవును తండ్రి. స్తోత్రం,
నిన్ను నమ్మిన వారికి నువ్వే మేలు కొదువు చేసే దేవుడు కాదయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని సెలవిచ్చిన దేవా, ఊరకుండుడి నేనే దేవుణ్ణి అని తెలుసుకుని అని సెలవిచ్చిన దేవా, నీ కరుణ కటాక్షాలు ఆ చిన్న బిడ్డ మీద ఉంచండి.
అవును తండ్రి.
ఉంటాడు. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అన్నట్లుగా దేవుడు అనేక మందిని తన సేవకు పిలుచుకుంటాడు, తన పరిచర్యకు పిలుచుకుంటాడు, తన బోధకు పిలుచుకుంటాడు. ఈ క్రమంలో సంస్కారాలు అని కొన్ని విధానాలు ఉన్నాయి. ఈ మందిర విధానంలో సంస్కారాలు అంటారు. ఏంటా సంస్కారాలు అని అంటే, బాప్తిసం ఇవ్వడం అనేది ఒక సంస్కారం, పెళ్లి చేయడం అనేది ఒక సంస్కారం, సంస్కరణ ఏమంటారండి, సంస్కరణ. అండ్ ఇంకా మనం చూస్తే బల్లారాధన ఇవ్వడం, పెళ్లిళ్ళు చేయడం, బాప్తిసం ఇవ్వడం, నిర్ధారణ చేయడం, ఇవన్నీ ఒక గొప్ప పరిచర్యకు నిదర్శనం. దేవుడు ఏర్పాటు చేసినటువంటి ప్రక్రియ, సిద్ధపాటు.